అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఫ్రెండ్స్, ఈరోజు నుండి ఉదయం పూట మన ఛానల్లో అనుకోని బంధం ప్రసారమవుతుంది. అలాగే సాయంత్రం పూట నా రాక్షసుడు ప్రసారమవుతుంది. దయచేసి గమనించగలరు. మరి మన కథలోకి వెళ్ళిపోదామా? అనుకోని బంధం ఒకటవ భాగం. రచయిత సంధ్య గారు. గ్రేటర్ కమ్యూనిటీ హాల్ కళ్ళు జిగేల్మనేలా డెకరేట్ చేసి వావ్ అనే మాట కూడా తక్కువే. చూడటానికి రెండు కళ్ళు సరిపోవడం లేదు, అంత అందంగా ఉంది. పెళ్లి కొడుకు చూడటానికి చాలా అందంగా ఉన్నాడు అని అనుకుంటున్నారు పెళ్లి మండపంలో. కాసేపటికి పెళ్లి కూతురిని కూడా తీసుకొచ్చారు. ఇద్దరు ఒకరికి మించి ఒకరున్నారు. పెళ్లి కొడుకు గురించి చెప్పాలి అంటే వరల్డ్లోనే బెస్ట్ బిజినెస్ మ్యాన్. తనకి ఒక బామ్మ, ఒక ఫ్రెండ్ మాత్రమే ఉన్నారు. ఇంకా కొంతమంది ఉన్నారు, స్టోరీలో ముందుకు వెళ్ళే కొద్దీ వస్తారు. ఇంకా పెళ్లి కూతురు విషయానికి వస్తే తనకి ఎవరూ లేరు. తను ఒక అనాథ. తనకి తోడు ఒక ఫ్రెండ్ మాత్రమే ఉంది. ఇంకా పెళ్లి విషయానికి వస్తే పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ముఖంలో సంతోషమే లేదు. అది ఎందుకో మనం తర్వాత తెలుసుకుందాం. కాసేపటికి పెళ్ళైన తర్వాత మీడియాకి తన భార్యని పరిచయం చేశాడు. ఆ తర్వాత అతని ఇంటికి ప్రయాణమయ్యారు. కారులో కూర్చున్నాడు. ఆ అమ్మాయి ఏడుస్తూనే ఉంది. అతనికి చిరాకు వస్తుంది కానీ ఏం మాట్లాడలేదు. సైలెంట్గా కూర్చున్నాడు. అయినా కూడా తను ఇంకా ఎక్కువగా ఏడుస్తూ ఉంటే కోపం వచ్చి, సైలెంట్గా ఉంటావా? ఎంతసేపని ఇలా ఏడుస్తూనే ఉంటావు? నేనేదో చేసినట్లుగా ఛ, మళ్ళీ సౌండ్ వస్తే కనుక చస్తావు నా చేతిలో. మూసుకొని కాసేపు సైలెంట్గా ఉండు. నాకు చా ఇలాంటి వాళ్ళందరూ నాకే తగులుతారని సైలెంట్గా ఫోన్ చూసుకుంటూ ఉన్నాడు. ఆమె అతన్ని చూసి భయపడి సైలెంట్గా నోట్లో నోట్లోనే ఏడుస్తూ ఉంది. అతన్ని చూసి ఈ రాక్షసుడు నన్ను ఏం చేస్తాడో అని భయపడి ఇలాంటి వాడితో ఎలా ఉండాలి ఏంటో నాకు ఈ ఏడుపు ఎంతకాలమో అని ఆలోచిస్తూ బయటకు చూస్తూ కూర్చుంది. అతని మ్యాన్షన్ ముందు కారు ఆగింది. అతను దిగాడే కానీ ఆమెలో చిన్న భయం వేస్తుంది దిగాలంటే. ఎందుకు అంటే తను ఎప్పుడు ఇలాంటి ఇల్లు దూరం నుంచి చూడటమే కానీ ఇప్పుడు లోపలికి వెళ్ళాలంటేనే భయంగా ఉంది. అతను దిగి చాలాసేపు అయినా తను దిగకపోతే కోపం వచ్చి విసురుగా వచ్చి డోర్ తీశాడు. ఏంటి కార్లో నుంచి దింపాలా? ఎంతసేపని ఇలా కారులో ఉంటావు? నీకోసం నేను వచ్చి డోర్ తీయాలా? దిగు ఫస్ట్ ఫాస్ట్గా అని అంటూ గదిమాడు. తను భయపడి స్పీడ్గా దిగింది. హ్యాండ్ ఇచ్చాడు, పట్టుకుంది. చాలా స్పీడ్గా నడుస్తున్నాడు కానీ తను నడవలేకపోతుంది. ఎందుకంటే శారీలో కొంచెం ఇబ్బందిగా ఉంది తనకి. అయినా కూడా తన భార్య గురించి ఆలోచించడం మానేసి స్పీడ్గా వెళ్తున్నాడు అతను. గుమ్మం ముందుకు వచ్చాక బామ్మ అయిన సావిత్రమ్మని కోపంగా చూశాడు. చూసింది చాలే గాని సరిగ్గా నుంచో ముందు అని అంటూ అలాగే నుంచున్నారు. ఇద్దరు పనమ్మాయిలు వచ్చి వాళ్ళిద్దరికీ కలిపి దిష్టి తీసి పెళ్లి కూతురు గృహప్రవేశానికి ఏర్పాట్లు చేయించింది. మీరు ఒకరి పేరు ఒకరు చెప్పుకొని లోపలికి రావాలి అని అంది సావిత్రమ్మ. అతను అలాగే కోపంగా చూసి నేను శ్రీవంశ్, నా భార్య మహాలక్ష్మి కలిసొచ్చామన్నాడు. ఇప్పుడు నువ్వు చెప్పు అమ్మాయి అని అంది బామ్మ. నేను మహాలక్ష్మి, నా భర్త శ్రీ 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 వంశ్ గారితో కలిసొచ్చాను అంది తడబడుతూ. అమ్మ లక్ష్మి స్లోగా కుడికాలు ముందు పెట్టి లోనికి రా అన్నారు. సరే అని వెళ్తుండగా వన్ష్ లోనికి వచ్చాక లక్ష్మిని ఎత్తుకొని దేవుడి గది ముందు దింపు అని అంది. అలాగే చేశాడు. అమ్మ లక్ష్మి దీపం పెట్టమ్మా అన్న వెంటనే దీపం పెట్టి నమస్కారం చేసుకుని బయటికి వచ్చింది. వన్ష్ నువ్వు కూడా దండం పెట్టుకో, తర్వాత నీ రూమ్కి వెళ్ళు అన్నారు. దండం పెట్టుకొని వెంటనే తన రూమ్కి వెళ్ళిపోయాడు. సావిత్రమ్మ ఇంట్లో పనిచేసే సుమతిని పిలిచి లక్ష్మిని రూమ్ దగ్గరికి తీసుకొని వెళ్ళమంది. సరే అని రూమ్ చూపించి తన లగేజ్ని కూడా ఆ రూమ్లో పెట్టించి ఫ్రెష్ అయ్యి రెస్ట్ తీసుకోమని చెప్పి వెళ్ళిపోయింది. లక్ష్మి తన రూమ్ డోర్ లాక్ చేసి వచ్చి ఒక్క సిల్క్ శారీ తీసుకొని ఫ్రెష్ అయ్యి వచ్చి తన మ్యారేజ్ ఎలా జరిగిందో ఆలోచిస్తోంది. వన్ష్ రూమ్కి వచ్చి చిరాగ్గా మెడలో దండలు తీసి విసిరేశాడు. కాసేపు బాల్కనీలో కూర్చొని పదిహేను నిమిషాల తర్వాత రూమ్కి వచ్చి ఫ్రెష్ అయ్యి నైట్ ప్యాంట్ వేసుకొని పడుకున్నాడు. కానీ తన మ్యారేజీ ఎలా జరిగిందో గుర్తు చేసుకుంటున్నాడు. లక్ష్మికి ఎవరూ లేరు. తన చిన్నప్పుడే అమ్మ చనిపోయింది. అయినా వాళ్ళ నాన్న రెండో పెళ్లి చేసుకోకుండా ఆయన్ని చూసుకున్నారు ప్రేమగా. లక్ష్మికి ఏ లోటు లేకుండా అన్నీ సమకూర్చేవారు. కానీ దురదృష్టవశాత్తు లక్ష్మి ఇంటర్లో వాళ్ళ నాన్నకి యాక్సిడెంట్ వల్ల చనిపోయారు. తనకి ఉన్న ఒక్క తోడు వాళ్ళ నాన్న కూడా వెళ్ళిపోయారని తన బాధ అంతా ఇంతా కాదు. కానీ తన ఫ్రెండ్ శాంతి తనకి తోడుగా నిలిచింది. లక్ష్మిని తనింటికి వచ్చేసేయమనేది. కానీ లక్ష్మి నువ్వు తోడుగా ఉన్నావు, నాకు అదే చాలని తన కాళ్ళ మీద తను నిలబడాలని అప్పటి నుంచే లక్ష్మి పార్ట్ టైం జాబ్ చేస్తూ ఎంబీఏ కంప్లీట్ చేసింది. ఎస్వి గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్లో జాబ్ సంపాదించింది. తన హార్డ్ వర్క్ చూసి టీమ్ మేనేజర్గా ప్రమోట్ చేశారు. తను ఏ టెండర్ వేసినా సక్సెస్ అవుతుంది. అలా రోజులు గడుస్తూ ఉన్నాయి. ఒకరోజు శాంతి లక్ష్మి కలిసి షాపింగ్ మాల్కి వెళ్ళారు. శాంతి తనకు కావాల్సినవన్నీ తీసుకుంది. కానీ లక్ష్మి ఏమీ తీసుకోకపోవడం చూసి నువ్వు తీసుకో అంది శాంతి. లక్ష్మి ఇప్పుడు నాకు ఎందుకు ఇవన్నీ అని అంది. శాంతి లక్ష్మికి ఒక రెడ్ కలర్ స్లైన్ పార్టీ వేర్ తీసుకుంది. శాంతి లక్ష్మి అది చూసి ఇప్పుడు నాకు ఎందుకు శాంతి, ప్లీజ్ నీకు తీసుకో బాగుంటుంది, నాకు వద్దు అని అంది లక్ష్మి. కానీ శాంతి మాట్లాడకుండా శారీ కూడా తనే బిల్ చేసి పే చేసింది. ఇద్దరు సైలెంట్గా ఉన్నారు. అప్పుడే శాంతి వాళ్ళ ఇల్లు వచ్చేసింది. శాంతి స్కూటీ దిగి రేపు నైట్ పార్టీ ఉంది, నువ్వు రాలేదో చంపేస్తా అని చెప్పి లక్ష్మి మాట వినకుండా వెళ్ళిపోయింది. లక్ష్మి స్కూటీ స్టార్ట్ చేసి ఇంటి దారి పట్టింది. దారిలో తన ఆఫీస్ కొలీగ్ నవీన్ కనిపించి స్కూటీ దగ్గరగా వచ్చాడు. స్కూటీ స్లో చేసి ఏంటి నవీన్ గారు ఇక్కడ ఆగారు, ఏమైందని అడిగింది లక్ష్మి. నవీన్ నవ్వుతూ I love you Lakshmi అన్నాడు. సారీ నవీన్ గారు, నాకు ఇలాంటివి నచ్చవు, ప్లీజ్ ఇంకెప్పుడు ఇలాంటివి నా దగ్గర మాట్లాడకండి అని చెప్పి స్కూటీ స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోయింది. నవీన్ దగ్గరగా వచ్చి స్కూటీ కీస్ తీసుకోవాలని చూస్తే లక్ష్మి అతని చెంప పగలగొట్టింది. ఇంకెప్పుడు నాకు కనిపించిన చంపేస్తానని వెళ్ళిపోయింది. నవీన్ నవ్వుతూ రేపు పార్టీకి వస్తావుగా, నేనేంటో చూపిస్తా, నీ బ్రతుకు మీద విరక్తి వచ్చేలాగా చేయకపోతే నా పేరు నవీనే కాదనుకున్నాడు. మన హీరో దగ్గరికి వద్దాం. తను చిన్నప్పుడే అమ్మ నాన్న గొడవపడి విడిపోయారు. కానీ వంశని మాత్రం వదిలేశారు. వాళ్ళ గొడవలు వాళ్ళ చిన్న ప్రాణం అల్లాడిపోతుందని వాళ్ళు లేకుండా డివోర్స్ కూడా తీసుకోవాలనుకున్నారు. వంశ్కి నాన్నమ్మ తాతయ్య ఉన్నారు. వాళ్ళు గొడవలు తెలిసి సర్ది చెప్పడానికి సావిత్రమ్మ వచ్చారు. కానీ ఎన్ని చెప్పినా ఒక్కరూ కూడా వినిపించుకోలేదు. లాస్ట్ ఛాన్స్గా వంశ్ గురించి ఆలోచించండి అని అన్నా కూడా వాడిని అనాథాశ్రమంలో జాయిన్ చేసి మా దారి మేం చూసుకుంటామని అన్నారు. సావిత్రమ్మ సరే నా మనవడు నాకు బరువు కాదు, ఇంకా మీకు కొడుకు లేడు అని అనుకోండి అని అంటూ వంశం తీసుకొని వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయింది. వంశను కూర్చోపెట్టి మంచినీళ్ళ కోసం వంటగదికి వెళ్ళింది. మంచినీళ్ళ గ్లాస్ తీసుకొచ్చి వంశ్ చేతిలో పెట్టి, తాగు నాన్న, ఇక నుంచి నువ్వు ఇక్కడే ఉండేది, కాసేపటికి తాతయ్య వస్తారు, ఇద్దరు కలిసి బయటికి వెళ్ళవచ్చు, కాసేపు టీవీ చూడని ఆలోచిస్తూ అలాగే కూర్చుంది. నాన్నమ్మ ఆకలేస్తుంది, అన్నం పెట్టవా అని అడిగాడు వంశ్. సావిత్రమ్మ మనసు చివుక్కుమంది. గబగబా వంటగదిలోకి వెళ్ళి అన్నం పప్పు నెయ్యి వేసి కలిపి తినిపించింది. వంశ్ తింటూ, సారీ నాన్నమ్మ, నాకు బాగా ఆకలి వేసి అడిగాను, ఇలాగే అమ్మని అడిగితే కొడుతుంది, నీకు కావాలంటే మెయిడ్స్ని అడుగు, నన్ను కాదు అనేది. కానీ నాకు ఎక్కడ నువ్వు తప్ప నాకెవరు తెలియదు కదా, అందుకే నిన్ను అడిగాను అని అన్నాడు. సారీ అంటూ. మళ్ళీ నువ్వు ఎందుకు నాన్న సారీ చెప్పడం, సరే భోజనం చేసి ఎన్ని రోజులైంది అది అని చెప్పకుండా కూర్చున్నాడు. చెప్పు అని గట్టిగా అడిగింది సావిత్రమ్మ. రెండు రోజులయ్యిందన్నాడు. నా బాబే ఎంత కష్టం వచ్చిందిరా నాన్న నీకు అని అంటూ, ఇంకెప్పుడు అయినా సరే భోజనం చేయడం మానకూడదు సరేనా, నీకు నేనున్నాను అని కడుపు నిండుగా భోజనం తినిపించింది. నీకు ఎప్పుడు ఆకలి వేసినా లేక ఏమైనా తినాలని అనిపించినా కూడా నేను ఉన్నాను కదా, నన్ను అడుగు, నేను చేసి పెడతానని. సరే ఇలా వచ్చి పడుకో అని తన ఒళ్ళో పడుకోబెట్టుకుంది. సాయంత్రం రంగారావు గారు వచ్చారు. సావిత్రి మంచినీళ్ళు తీసుకురా అని సోఫాలో కూర్చున్నారు. వంశ్ బాటిల్ తీసుకుని వచ్చాడు. ఆయన చూడకుండా మంచినీళ్ళు తాగి కాస్త కాఫీ తీసుకురా అన్నాడు. వంశ్ సావిత్రి గారి దగ్గరికి వచ్చి, నానమ్మ తాతయ్య కాఫీ అన్నారన్నాడు. సరే అని కాఫీ చేసి మళ్ళీ వంశ్తో పంపి ఆవిడ కూడా వెనకే వచ్చింది. రంగారావు గారు ఫోన్ చూసుకుంటూ కాఫీ తీసుకొని, ఏంటి వాళ్ళ ఇంటికి వచ్చాక మాట్లాడలేదు, సైలెంట్గా ఉన్నావని కాఫీ కప్ పక్కన పెట్టారు. అక్కడ వంశ్ కనిపించాడు. సావిత్రి అన్నారు. చెప్పండి అని వచ్చారు. వీడిని ఎవరు తీసుకొచ్చారన్నారు. నేనే తీసుకొచ్చానన్నారు. ఎవరిని అడిగి తీసుకొచ్చావు అని అడిగారు. ఎవరిని అడగాలండి, వాడి ఇంటికి వాడు వచ్చాడు, ఇప్పుడు ఏంటి అని అన్నారు. ఏం మాట్లాడుతున్నావు, అక్కడ జరిగిందంతా చెప్పారు. అంతే, ఒక అడుగులో వంశం చేరి గుండెలకు హత్తుకున్నారు వంశ్. రంగారావు గారు కోపం వచ్చిందనుకుని, సారీ తాతయ్య గారు, నేను వెళ్ళిపోతాను, కానీ నానిని మీరు ఏమీ అనకండని అన్నాడు. రంగారావు గారు వంశని ముద్దు పెడుతూ, లేదు నాన్న, నువ్వు అక్కడికి వెళ్ళొద్దు, నానిని ఏమీ అనను, కానీ మనం బయటికి వెళ్దాం, నేను ఫ్రెష్ అయ్యి వస్తాను అని ఫాస్ట్గా తన రూమ్కి వెళ్ళిపోయి రెడీ అయ్యి బయటకు వచ్చేశారు. ఐదు నిమిషాల్లో సావిత్రమ్మ అబ్బో మనవడి కోసం త్వరగా వచ్చారే అని అన్నారు. నా మనవడు నా ఇష్టం, నీకేంటో అంత బాధ అని వన్ష్తో బయటికి వెళ్ళారు. వన్ష్తో మాట్లాడుతూ నువ్వేం చదువుకుంటున్నావు అని అడిగారు. సెవెంత్ క్లాస్ అన్నాడు. ఓ సరే అని బయట తిరిగి వాళ్ళకి కావాల్సినవన్నీ తీసుకొని షాపింగ్ మాల్కి వెళ్ళి వంశీకి బట్టలు తీసుకొని డిన్నర్ టైంకి వచ్చారు ఇద్దరూ కలిసి. సావిత్రమ్మ కోపంగా చూసింది వాళ్ళిద్దరినీ. రంగారావు గారు అమ్మో చాలాసేపు అయింది, ఇప్పుడు ఏం చేస్తుందో అని ఆలోచిస్తూ ఐడియా అని, నానా వంశ్ ఆకలేస్తుంది నీకు అని అన్నారు. అంతే సావిత్రమ్మ కోపం పోయింది. గబగబా భోజనం వడ్డించుకొని వంశ్కి పెడుతున్నారు. మరి నాకు అన్నారు రంగారావు గారు. రండి అని అంటూ ఇద్దరికీ తినిపించారు ఆవిడ. తిన్నాక ఆవిడ కూడా తిని పడుకుందామని వెళ్ళారు. వంశ్ రూమ్కి వచ్చి బెడ్ మీద కూర్చొని ఆలోచిస్తున్నాడు. ఏమైందా అన్న అని అడిగారు. నాని మీరు కూడా నన్ను వదిలేయరు కదూ అన్నాడు. చా మళ్ళీ ఎప్పుడు అలా అనుకున్నా, ఎప్పటికీ నీతోడే ఉంటాం, సరేనా, దా మా దగ్గర పడుకుందు గాని అని వాళ్ళ రూమ్కి తీసుకొచ్చారు. ఓహ్ వీడికి ఒక్కడే పడుకోవడం అలవాటేమో అనుకొని రమ్మని లేదన్నాడు. సరే నీకు ఎలా అక్కడ బాగుంటే అక్కడ పడుకో, నువ్వు ఎలా ఉండాలనుకుంటే అలా ఉండు అని జో కొట్టారు. ప్రశాంతంగా పడుకున్నాడు. నెక్స్ట్ డే స్కూల్లో జాయిన్ అయ్యాడు. రామ్ అనే ఫ్రెండ్ పరిచయంతో తన లైఫ్ హ్యాపీగా సాగిపోతుంది. రోజులు ముందుకు సాగుతూనే ఉన్నాయి. వన్ష్ రామ్ కలిసి బెస్ట్ ఫ్రెండ్స్ అయ్యారు. ఇద్దరు డిగ్రీ కంప్లీట్ చేసి ఎంబీఏ చేయాలనుకున్నారు. అక్కడి నుంచి మంచి యూనివర్సిటీ కోసం చూస్తున్నారు. ఒకరోజు ఈవినింగ్ స్నాక్స్ టైంలో రంగారావు గారి ముందు కూర్చున్నాడు రామ్. వంశ్ ఏదో మాట్లాడాలని అన్నారు. అంటే సావిత్రమ్మ రెండు పేపర్స్ వంశ్కి ఇచ్చారు. అవి చూసి తాతయ్య నేను మిమ్మల్ని వదిలి ఎక్కడికి వెళ్ళనన్నాడు. ఏమైందిరా అన్నాడు రామ్. వంశ్ అడ్మిషన్ లెటర్ రామ్కి చూపించాడు. కంగ్రాట్స్ రా, the best university, రెండు సంవత్సరాలు కదా నేను చూసుకుంటాను, నువ్వు హ్యాపీగా వెళ్ళిరా సరేనా అన్నాడు రామ్. ఓ సరే రాని రామ్ అడ్మిషన్ కూడా చూపించాడు. నో నేను రాను అన్నాడు రంగారావు గారు. రేపు ఈవినింగ్ ఫ్లైట్ రెడీ అయ్యి మీరిద్దరూ రెడీ అయి ఉండండి, నేను ఎయిర్పోర్ట్లో మిమ్మల్ని డ్రాప్ చేస్తాను అక్కడ అని అంటూ అన్నీ రెడీగా ఉన్నాయి, మీరు త్వరగా వెళ్ళాలి, షాపింగ్కి వెళ్ళాలంటే రేపు కార్ డ్రైవర్ కూడా చెప్పాను తీసుకువెళ్తాడు, ఓకేనా బాయ్ అని ఆయన వెళ్ళిపోయారు. నెక్స్ట్ డే ఈవినింగ్ ఎయిర్పోర్ట్లో కోపంగా ఎవరితోనూ మాట్లాడకుండా ఫ్లైట్ ఎక్కేశాడు వన్ష్. ఫ్లైట్ ల్యాండ్ అయ్యాక సావిత్రమ్మకి ఫోన్ చేసి వచ్చామని చెప్పి ఫోన్ పెట్టేశాడు. ఎంబీఏ ఒక్క సంవత్సరం కంప్లీట్ అయ్యాక అప్పుడు బాగా మాట్లాడడం చేసేవాడు వాళ్ళ తాతయ్యతో. అలా హ్యాపీగా సెకండ్ ఇయర్ కూడా కంప్లీట్ అయ్యాక ఫ్లైట్ ఎక్కాడు హ్యాపీగా. కానీ ఇంటికి వచ్చి చూస్తే వన్ష్ అక్కడే కుప్పకూలిపోయాడు. వన్ష్ ఎంతో సంతోషంగా ఇంటికి వచ్చాడు వాళ్ళ తాతయ్య నాయనమ్మని చూడాలని. కానీ తను వచ్చేసరికి వాళ్ళ తాతయ్య చనిపోయారు. అది చూసి కుప్పకూలిపోయాడు వన్ష్. వన్ష్ బాధ వర్ణనాతీతంగా ఉంది. చిన్నప్పటి నుంచి ఒక్క ఫ్రెండ్, గైడ్, తండ్రి అయినా తన తాతయ్యని అలా చూసి ఏం చేయాలో తెలియడం లేదు అతనికి. తన అడుగు ముందుకు వేశాడు. అలాగే నడుస్తూ తన తాతయ్య దగ్గరకు వెళ్ళాడు. ఎంత ఏడుస్తున్నాడంటే ఒక్కసారిగా తన కలలు కన్న ప్రపంచం అంతా తారుమారైపోయింది. ఎన్నో ఆశలతో వచ్చాడు వాళ్ళ తాతయ్య నానమ్మలతో కలిసి ట్రిప్ ప్లాన్ చేసి బయటికి వెళ్ళాలని కూడా రెడీ చేసుకున్నాడు. కానీ చివరి నిమిషంలో ఇలా ఆలోచిస్తూ అలాగే చూస్తూ ఉంటే నానమ్మ కనిపించలేదు. చుట్టూ తిరిగి చూశాడు. కానీ ఎక్కడా కనిపించలేదు. మెయిడ్స్ని అడిగాడు. రూమ్లో ఉన్నారు సార్, లో బీపీ వల్ల కళ్ళు తిరిగి పడిపోయారు, డాక్టర్ వచ్చి ఇంజెక్షన్ ఇచ్చి వెళ్ళారు అని అంది. సరే అని ఫాస్ట్గా సావిత్రమ్మ దగ్గరికి వెళ్ళాడు వన్ష్. నానమ్మని అలా చూసి కన్నీరు పెట్టుకున్నాడు వన్ష్. కన్నీరు తన మీద పడి మెలకువ వచ్చింది ఆవిడకు. వన్ష్ని పట్టుకుని ఏడుస్తూ ఉంటే, నాని నీకు నేనున్నాను కదా, ప్లీజ్ అలా ఏడుస్తూ ఉంటే నాకు భయంగా ఉంది, నీకేమైనా అయితే నేనేమైపోవాలి చెప్పు అని అన్నాడు. కాసేపటికి కొంచెం నిదానించి కిందకి వచ్చారు. అప్పటికే జరగవలసిన కార్యక్రమానికి ఏర్పాట్లు చేశారు రామ్ వాళ్ళు, ఇంకా కంపెనీ మేనేజర్. తర్వాత అక్కడి కార్యక్రమం అంతా అయిపోయిన తర్వాత అందరూ వెళ్ళిపోయారు, ఒక్క రామ్ తప్ప. నెక్స్ట్ డే మార్నింగ్ వన్ష్ లేచేసరికి వాళ్ళ నాని ఇంకా బయట రాలేదనుకొని తెలుసుకొని రూమ్కి వెళ్ళాడు. బెడ్ మీద కూర్చొని బాధపడుతూ కనిపించింది సావిత్రమ్మ. స్పీడ్గా తన దగ్గరికి వెళ్ళి నాని అని పిలిచాడు. వన్ష్ నాన్న నువ్వేంటిక్కడ అని అన్నారు. వన్ష్ వాళ్ళ నాని ఒళ్ళో పడుకున్నాడు. ఆవిడ తలలో చేయి పెట్టి అలాగే ఉన్నారు ఇద్దరు. రామ్ వచ్చి పిలిచిన దాకా బామ్మ మీరిద్దరూ కలిసిలా ఉంటే ఆఫీస్ పరిస్థితి ఏంటి అన్నాడు రామ్. ఏం అవసరం లేదు అలాంటి టెన్షన్, వాళ్ళ తాతయ్యకి హార్ట్అటాక్ వచ్చింది, నాకు ఏ కంపెనీ వద్దు, నాకు నా గ్రానీ చాలు అన్నాడు వన్ష్. వన్ష్ ఏం మాట్లాడుతున్నావు నువ్వని కోపంతో అక్కడి నుంచి బయటకు వచ్చి హాల్లో కూర్చున్నారు. రామ్ వన్ష్ దగ్గరికి వచ్చి, చూడు వన్ష్, మీ తాతయ్య చాలామందికి లైఫ్ ఇచ్చారు, జాబ్ పరంగా డొనేషన్స్ పరంగా చాలామందే బ్రతుకుతున్నారు. ఇప్పుడు నువ్వు నేను వెళ్ళను అంటున్నావు, ఆలోచించి నిర్ణయం తీసుకో అని రామ్ అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోయాడు. వన్ష్ తన రూమ్కి వచ్చి బెడ్ మీద పడుకొని ఆలోచిస్తున్నాడు. కాసేపు బాల్కనీలో కూర్చొని ఆలోచించాడు. ఎంతసేపు ఆలోచించినా వాళ్ళ తాతయ్యతో కలిసి బయటకు వెళ్ళడం, నానమ్మ దగ్గర గారాలు పోవడం, ఇద్దరు చిన్నపిల్లల కన్నా ఎక్కువ సరదాగా గడిపేవారు. అవి ఆలోచిస్తుంటే తలంతా నొప్పిగా వస్తోంది అని రూమ్కి వచ్చాడు. అక్కడ టేబుల్ మీద పేపర్ కనిపించింది. ఓపెన్ చేసి చూస్తే వాళ్ళ తాతయ్య రాసిన లెటర్. ఆ లెటర్ ఓపెన్ చేసి అలాగే చూస్తూ ఉన్నాడు. కాసేపటికి కళ్ళు తుడుచుకొని చదవడం మొదలుపెట్టాడు. హాయ్ నాన్న, నువ్వు ఈ లెటర్ చదువుతున్నావంటే నేను మీకు దూరం అయ్యానని అర్థమవుతుంది. సారీ నాన్న, నువ్వు వచ్చే వరకు ఉంటాననుకున్నాను, కానీ నువ్వు రాకుండా నిన్ను చూడకుండా వెళ్ళిపోతున్నందుకు బాధగా ఉంది. కానీ హార్ట్లో పెయిన్ ఎక్కువ అవుతూ ఉంది నాన్న. సరే అవన్నీ వదిలేయ్, నా మీద కోపంగా ఉన్నావు కదా నా బంగారం, సారీ రా, ఈ తాతయ్యని క్షమించు, మీ నానిని జాగ్రత్తగా చూసుకో, అప్పుడప్పుడు బీపీ లో అవుతుంది తనకి, అయినా నీకు నీకు చెప్పాలా, కానీ మనసు ఆగక చెప్పానంతే. మీరిద్దరూ జాగ్రత్త నాన్న. నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. ఈ మధ్య నాకు ఆరోగ్యం బాగోలేక బిజినెస్లో షేర్స్ అన్నీ కూడా పడిపోయాయి. నువ్వు ఇక్కడికి వచ్చిన తర్వాత నీకు ఈ బిజినెస్ వ్యవహారాలన్నీ కూడా అప్పచెప్పేసి రెస్ట్ తీసుకుందామని అనుకున్నాను, కానీ ముందే వెళ్ళిపోతున్నాను. నువ్వు నా బిజినెస్కి వారసుడివి. మళ్ళీ మన బిజినెస్లు అన్నీ ఫస్ట్ ప్లేస్కి వచ్చేలా చేస్తావని అనుకుంటున్నాను. ఇది ఇంపార్టెంట్. మీ అమ్మ నాన్న నిజంగా విడిపోలేదు నాన్న. వాళ్ళు డబ్బు సంపాదించుకోవడం కోసం నిన్ను వదిలించుకున్నారు. నాకు నువ్వు ఎంబీఏ చదవడానికి వెళ్ళే ముందే తెలిసింది. తెలిసి చెప్పనందుకు నన్ను క్షమించు నాన్న. నువ్వు మమ్మల్ని అక్కడ వదిలేసి వెళ్ళిపోతావేమోనని చెప్పలేదు. కానీ నాకు నమ్మకం ఉంది నువ్వు వెళ్ళవని. కానీ కన్న తల్లి తండ్రి కదా, అందుకే భయం వేసింది. నాకెందుకు ఇప్పుడు చెప్తున్నావు అని నువ్వు అనుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళకి డబ్బు కావాలి, దానికోసం ఎంతకైనా తెగిస్తారు. మీ అమ్మ డబ్బు కోసం ఎవరి పక్కలోకైనా వెళ్తుంది. మీ నాన్న కూడా బిజినెస్ మ్యాన్లు ఎవరికైనా అమ్మాయిలు కావాలో తెలుసుకొని వాళ్ళ దగ్గరికి డబ్బు కోసం వాళ్ళ దగ్గరికే మీ అమ్మని పంపిస్తున్నాడు. మీ అమ్మ కూడా వాళ్ళని వలలో వేసుకొని వాళ్ళ దగ్గర డబ్బు తీసుకొని ఎప్పుడు రమ్మంటే అప్పుడు వాళ్ళతో కలిసి ఉంటుంది. ఇప్పుడు నువ్వే వాళ్ళ ఆధారం. నిన్ను ఎలా అయినా వాళ్ళ దగ్గరికి తీసుకువెళ్ళాలని అనుకుంటారు. మన కంపెనీని ఎలా వాళ్ళ సొంతం చేసుకోవాలా అని ఆలోచిస్తూ ఉంటారు. ఎందుకంటే ఇప్పుడు నువ్వు ఏం చేయలేవని వాళ్ళ ఆలోచన. నువ్వు వాళ్ళ ఆలోచనల్ని తారుమారు చేసి కంపెనీ బాధ్యతలు నువ్వు తీసుకొని వాళ్ళ చేతికి వెళ్లకుండా చూస్తావని అనుకుంటున్నాను. కంపెనీకి సంబంధించిన ఫైల్స్ డీటెయిల్స్ అన్నీ నీ కబోర్డ్లో పెట్టాను. అవి అన్నీ స్టడీ చేసి నీకేమైనా కావాలంటే మన మేనేజర్ని అడుగు. తనకు అన్నీ చెప్పాను. నువ్వు ఏం అడిగినా చెప్తాడు. ఇంకో విషయం ఏమిటంటే రామ్ కూడా నీతో ఉంటాడు. వాడికి కొన్ని షేర్స్ పెట్టాను. కొన్ని ఆస్తులు కూడా పెట్టాను. నువ్వు వాడు కలిసి అన్ని పనులు చేస్తారని అనుకుంటున్నాను. జాగ్రత్త నాన్న. నువ్వు రామ్ ఏ స్టెప్ తీసుకున్నా ఆలోచించే నిర్ణయం తీసుకోండి. బాయ్ నాన్న. నానమ్మ నువ్వు రామ్ జాగ్రత్త. కాసేపు ఆలోచించి నిర్ణయం తీసుకొని కబోర్డ్ ఓపెన్ చేసి వాళ్ళ తాతయ్య పెట్టినవి జాగ్రత్తగా స్టడీ చేసి ఒక ఫోన్ చేసి అర్జెంటుగా ఫ్రెష్ అయ్యి కిందకు వెళ్ళాడు. సావిత్రమ్మ కనిపించలేదు. నాని అని పిలిచాడు. బయటికి వచ్చారు సావిత్రి గారు. రామ్ అక్కడే ఉన్నాడు. అప్పుడే లోనికి వచ్చాడు. రామ్ చెప్పు అని అన్నాడు. రండి భోజనం చేద్దామన్నాడు. ఏమైంది వీడికి అని ఇద్దరు చూసుకొని ఎవరికీ ఏమీ తెలియకపోవడంతో సైలెంట్గా ఉన్నారు. వన్ష్ భోజనం చేస్తూ తన నిర్ణయం చెప్పాడు. రామ్ సావిత్రమ్మ ఇద్దరూ షాక్ అయ్యారు వన్ష్ ఆలోచనకి. కథ ఇంకా ఉంది. వన్ష్ ఏం చెప్పాడు? ఎందుకు వాళ్ళిద్దరూ అంతలా షాక్ అయ్యారు? అసలు వన్ష్కి మహాలక్ష్మికి మధ్య ఏం జరిగింది? ఎందుకు వన్ష్ తనకిష్టం లేకపోయినా మహాలక్ష్మి మెడలో తాళి కట్టాడు? ఎందుకు మహాలక్ష్మి ఈ పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి.
Thank you so much for watching.